వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇప్పుడు బాగా గెయిన్ చేసుకున్న వాళ్ళు ఎవరు, ఆ అంశాన్ని బాగా వాడుకుంటుంది ఎవరంటే ఖచ్చితంగా షర్మిల, సునీత వీళ్ళిద్దరే. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున కడప నుంచి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఎంపీ అభ్యర్థిగా ఆ ప్రాంత ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దొంగగా చూపించే ప్రయత్నం, లేదంటే ఒక హంతకుడిని కాపాడే వ్యక్తిగా చూపించే ప్రయత్నం మొదటి నుంచి షర్మిల చేస్తున్నారు. అయితే ఫస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశానికి సంబంధించి మాట్లాడారు. వైఎస్ అవినాష్ రెడ్డి పక్కన ఉండగా కడప ప్రజలకు మొదటి టైం ఒక క్లారిటీ ఇచ్చారు. ఏంటి అంటే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి కీలక పాత్రధారులు, సూత్రధారులు ఎవరో అందరికీ తెలుసు. అతి కిరాతకంగా చంపిన వ్యక్తి బయట ఉండి ఉపన్యాసాలు ఇస్తున్నాడు, ప్రజల మధ్యలో తిరుగుతున్నాడు అని దస్తగిరిని ఉద్దేశించి చెప్పడం, అలాగే ఎర్రగంగిరెడ్డి అంశంలో కానీ, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంశంలో కానీ ఇలాగ కొన్ని క్లారిటీలు అయితే ఇచ్చారు. అంటే ఒక రకంగా అసలు అవినాష్ రెడ్డిని ముందు అక్కడికి వెళ్ళి చూడమన్నది ఎవరు అనేది, అంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, సునీత అనేది. అంటే ఆయన పేర్లు ఎత్తకపోయినా ఇండైరెక్ట్గా ఈ మర్డర్ వెనక, ఈ హత్య వెనక సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి తెలిసే జరిగింది అనే విధంగా ఆయన మాట్లాడిన ప్రతి అంశం కూడా ఇప్పుడు రాయలసీమ రాజకీయాల్లో ఒక చర్చనీయాంశమైంది కడప జిల్లాలో. అయితే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకున్నది ఈ హత్య కేసులో అవినాష్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు, అమాయకుడైన అవినాష్ రెడ్డిని ఇందులో ఇరికించే కుట్ర జరుగుతోంది అనేది రాయలసీమ ప్రజలకు గట్టిగా చెప్పారు. అలాగే వివేకానంద రెడ్డి గారి రెండో భార్య గురించి, ఆయన రెండో భార్య కలిగిన సంతానం గురించి కూడా ఆయన ప్రస్తావించారు. ఒక రకంగా ధృవీకరించారు, వివేకానంద రెడ్డికి రెండో పెళ్లి జరిగింది, ఆ రెండో పెళ్లికి సంబంధించి ఒక కుమారుడు కూడా పుట్టాడు అనేది. ఇప్పటి వరకు ఆ బోగస్ ప్రచారాలు వేరు, లేదు అంటే దాని గురించి అసలు నాకు తెలియదు రెండో పెళ్లి గురించి అని సునీత మాట్లాడింది వేరు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి రావడం అనేది ఒక సంచలనం.